రుధిర పార్ట్ ఎయిట్. రుధిర మిర్రర్లో తనను చూసుకోకుండా అద్వైత్ని చూస్తుంది. ఆమె జీవితంలో అద్వైత్ లాంటి ఒక మగాడు ఇప్పటి వరకు తగలలేదు. ఆమెను అంత కేర్గా ఎవరూ చూడలేదు. మగాడికి ఆడది ఒక పక్క మీదనే పనికి వస్తుంది అనే భావనలో రుధిర మనసు ఉన్నది. కానీ అద్వైత్ అలా చేస్తుంటే ఎందుకో ఆమె మనసుకు చాలా హాయిగా అనిపించింది, ఇష్టంగా అనిపించింది. తన గత జీవితం తనకు కష్టంగా అనిపించినా అదే అలవాటు అయినది. అటూ ఇటూ కొట్టుమిట్టాడిపోతుంది. అద్వైత్ ఫేస్కి ఏం రాస్తావో రాసి లైట్గా పౌడర్ వేసుకో అన్నాడు. రుధిర బాడీ లోషన్ ఒకటి రాసుకొని లైట్గా పౌడర్ వేసుకుంది. అద్వైత్ ఏ భావం లేకుండా రుధిరని ముఖం పైకి లేపి ఆమె పెదవులు అద్దంలో చూపిస్తూ, వీటిని నువ్వు స్మోక్ చేసి పాడు చేశావు, లేకపోతే ఎంత బాగుంటాయో తెలుసా అంటూ మరొకసారి ఆ పెదవులపై వేళ్లతో గీతలు గీశాడు. అక్కడ లిప్టిక్లు కనపడుతుంటే ఏవి టచ్ చేయకుండా ఒక లిప్ బామ్ తీసి పెదవుల మీద రాశాడు. అలా అద్వైత్ రాస్తుంటే రుధిర మెల్లిగా కళ్ళు మూయగానే ఆమె ఐలిడ్స్ చూడగానే అతనికి చాలా ముద్దుగా అనిపించి అక్కడ ఐలైనర్ వేసి మస్కరా టచ్ చేశాడు. అద్వైత్ ఒక్కసారి I open చెయ్యి అనగానే పెద్ద పెద్ద కళ్ళతోటి ఐలిడ్స్ అలా ఓపెన్ అవ్వగానే ఆమె అందం ఆమె కంటితోటి మరింత చూపిస్తుంటే లైట్గా కాజల్ వేసుకో ఐస్కి అన్నాడు. రుధిర ఒకటే గీత అలా గీసింది. అద్వైత్ ఆమె ఫేస్కి తగినట్టు ఒక చిన్న స్టిక్కర్ తీసి పెట్టాడు. ఆమె నుదుటిపై ఆ స్టిక్కరు అతను పెట్టగానే అతని వేలి స్పర్శ ఆమె నుదుటిలో ప్రసరించి ఏదో మాయగా అనిపించింది. అద్వైత్ ఇప్పుడు ఒక్కసారి చూసుకో అని అనగానే రుధిర తన ఫేస్ని మిర్రర్లో చూసుకుని తాను ఏమీ ఎక్కువ మేకప్ వేసుకోదు, సింపుల్గానే ఉంటుంది. ఈరోజు ఎందుకో ఇంకా సింపుల్గా అనిపించింది. ఇక వెళ్దామా అన్నాడు. ఆమెకు సిగరెట్ తాగలేదు అనిపించింది. కానీ అద్వైత్ పదే పదే ఆ పెదవులు తాకుతుంటే సిగరెట్ అనగానే అతని వేలి స్పర్శనే ఆమెకు గుర్తుకు వస్తుంది. మరి బయటికి తీసుకువెళ్తాను అంటున్నాడు, బయట ఫుడ్ తింటే తాను రెండు పెగ్గులు వెయ్యింది, తన బాడీ సహకరించదే అని లోపల బాధగా ఉన్న అద్వైత్తో బయలుదేరింది. ఇద్దరూ కిందికి వస్తూ అద్వైత్ స్కార్ఫ్ కట్టుకో అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు కింద సెంటర్లో జనాలు బాగా ఉంటారు, రుధిరను ఎవరు చూడకూడదు. రుధిర అసలు కిందికే రాదు, అతనితో వెళ్ళాలి కదా, తప్పక అతను చెప్పినట్టు చేసింది. అద్వైత్ మైసమ్మ దగ్గరికి వచ్చి మేము బయటికి వెళ్తున్నాము, చాలా లేటు కూడా అవుతుంది అన్నాడు.
మైసమ్మ మనసులో అందమైన పోరి పక్కన ఉంటే ఎవడైనా రూమ్కి పోదాము అంటాడు, నువ్వేంటయ్యా బయటికి పోదాము అంటావు అనుకొని ఫుడ్ రూమ్కి తెమ్మన్నారు కదా అన్నది. అద్వైత్ ఫుడ్ బయట తీసుకుంటాము అనగానే మైసమ్మ లంచ్ బయట చేశారు కదా బాబు, కాసేపు అలా బయట తిరిగి వచ్చి రూమ్లో తినండి అని అంటుంది. ఎందుకంటే రుధిరకి నైట్ రెండు పెగ్గులు అన్నా మినిమం కావాలి, అవసరమైతే ఎక్కువ కూడా తీసుకుంటుంది. అద్వైత్ తాను తాగకపోయినా మైసమ్మ మాటల్ని రుధిరను అర్థం చేసుకున్నాడు. తనను అస్సలు ఇబ్బంది పెట్టను అని చెప్పాడు. అది వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాలేదు. మైసమ్మ కష్టంగా తల ఊపింది. రుధిర మౌనంగా అద్వైత్ వెంట నడిచింది. అద్వైత్ బైక్ తీసి కూర్చో అనగానే రుధిర ఒకవైపు కూర్చుంది. అద్వైత్ వెనుకకు తిరిగి రెండు వైపులా కూర్చో అన్నాడు. రుధిర ఈ టైంలో బయటికి రాదు, ఏ టైంలో రాదు, ఏదో అవసరం ఉంటే నెలకి ఒకసారి రెండుసార్లు అంతే డేలో వెళ్తుంది. ఈరోజు డేలో వెళ్ళింది. ఇప్పుడు ఆమెకు అలా ప్రశాంతమైన చీకటి, ప్రశాంతమైన గాలి తెలియనే తెలియదు. ఆ ప్రశాంతతని ఆస్వాదిస్తూ అద్వైత్ భుజంపై చేతులు వేసి రెండు వైపులా కూర్చుంది. అప్పుడు అద్వైత్కి ఎంత హ్యాపీగా ఉంది అంటే అంత హ్యాపీగా ఉంది. చక్కగా బైక్ డ్రైవ్ చేస్తూ గాలిలో తేలిపోతూ ఒకచోట ఆపాడు. టెన్ మినిట్స్ వెయిట్ చెయ్యి అని అద్వైత్ కొన్ని పార్సిల్స్ తీసుకుని మళ్ళీ వచ్చాడు. తను కూర్చొని ఇక కూర్చో అనగానే రుధిర మారు మాట్లాడకుండా కూర్చుంది. అలా ఊరి చివర చాలా ప్రశాంతమైన చోటికి తీసుకుని రాగానే రుధిరకు కాస్త చలిగా ఉంది. అద్వైత్ని దగ్గరగా హత్తుకుంది. వెనక నుంచి ఆమె హత్తుకోగానే అద్వైత్ ఒక్కసారిగా ఆమె టవలు కట్టుకున్న దృశ్యం గుర్తొచ్చి వెనక నుంచి ఆమె పరువాలు అతనిని తాకుతుంటే మనసు నిలవటం లేదు. ఆ ప్రశాంతమైన చోటులో ఆమెతో ఆమె ఏమీ కాదనదు, కానీ అతనికి కావాల్సింది అలా కాదు అని తనను తాను చాలా కంట్రోల్ అయ్యి ఒక ప్రశాంతమైన వెన్నెల కురిపిస్తున్న చోట్లో ఆపాడు. అది కొద్దిగా ఫారెస్ట్ ఏరియా. అది చూడగానే రుధిరకు చాలా భయంగా అనిపించింది. ఆమెకు ప్రాణాల మీద తీపి కాదు, కానీ అసలు రుధిర చీకటినే చూడలేదు. అటువంటిది ఈరోజు పసిపిల్లలు చూడకూడనివి చూసి భయపడుతూ ఉంటారు. అలా రుధిరకు అడవి ప్రాంతం భయంగా అనిపించింది. వెంటనే అద్వైత్ చేతులు చుట్టేసింది. అద్వైత్ చిరునవ్వు నవ్వుతూ తనని అలానే ఎవ్వరూ ఉండని చోట, ఎవ్వరూ కనిపించని చోటకు తీసుకుని వెళ్ళి అక్కడ రాళ్లగుట్టలాగా ఉంటే దానిపై తను కూర్చుని తన పక్కన కూర్చోబెట్టి పైన వెన్నెలను చూస్తూ ఎలా ఉంది ఈ ప్లేసు అని అన్నాడు. రుధిర అద్వైత్కి ఎంత దగ్గరగా అతుక్కొని కూర్చుంది. ఆమెకు భయంగానే ఉంది. ఇక ఆ ప్లేసు ఆస్వాదించటానికి ఆమెకేం తెలుస్తుంది? అద్వైత్ తాను తెచ్చిన కవర్లో స్ప్రైట్ బాటిల్ ఒకటి రుధిరకిస్తూ ఒకటి తాను తీసుకొని తాగు అన్నాడు. అద్వైత్ బండకి అలా వెనుకకు జారుబడి వెన్నెలను చూస్తూ తన ఎదురుగా రుధిరను ఉంచినా కానీ భయపడుతుంది. అద్వైత్ స్ప్రైట్ సిప్ చేస్తూ తాగు, డిన్నర్ కూడా ఇక్కడే చేద్దాం, చాలా బాగుంటుంది అన్నాడు. రుధిర భయము, తాను మందు తీసుకోక ఇంకొంచెం ఎక్కువ వీక్ అయిపోతుంది. అంతటి చల్లని ప్రదేశంలో కూడా ఆమెకు పడుతున్న చెమటలు చూసి ఆది స్ప్రైట్ తాగు, కాస్త ఆ చెమటలు తగ్గుతాయి అన్నాడు. రుధిర కష్టంగా వెళ్ళిపోదామండి, నాకు భయంగా ఉంది ఇక్కడ, డిన్నర్ నేను చెయ్యను, రూమ్లో తింటాను అని కష్టంగా చెప్పింది. అద్వైత్ డిన్నర్ ఇక్కడే చెయ్యాలి కంపల్సరీ, నువ్వు స్ప్రైట్ తాగు, నీకు వెంటనే ధైర్యం వస్తుంది అన్నాడు. రుధిర మనసులో ఇప్పుడు ఫుల్ తాగినా ధైర్యం వచ్చేలా లేదు అని బాధగా కష్టంగా సీప్ చేయగానే ఆమెకి ఏదో తేడాగా అనిపించింది. చాలా కాస్ట్లీ మందు, వాసన లేదు. కొద్దిగా కొద్దిగా తాగుతుంటే మత్తుగా గమ్మత్తుగా అనిపిస్తూ ఆమెకు అర్థమైంది. మరి అతను తాగడు కదా, అతను తాగుతున్నాడు అని అనుకుంటుంది. రుధిర చూపులు గమనించి ఆది నీకు మాత్రమే, ఇది నాకు స్ప్రైట్ అన్నాడు. ఆ క్షణం రుధిరకు అసలు అద్వైతిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావటం లేదు. తన మనసు ఏమి కోరుకుంటుందో అతను అర్థం చేసుకుంటే, తన్ను ఒక పసిపాపలా చూస్తుంటే ఆమెకు ఎన్నడూ చవి చూడని ఏదో వింతగా, ప్రేమంటే ఇదేనా? అమ్మా నాన్న అక్క చెల్లి బంధువులు అంటే అందరిలో నేను పెరిగితే నాకు తెలిసేదేమో అని హాఫ్ లీటర్ స్ప్రైట్లో రెండు పెగ్గుల మత్తు ఎక్కింది. ధైర్యం వచ్చింది, చెమటలు తగ్గాయి. మనసులో కాస్త భరోసాతో thanks అండి అన్నది. పాపం రుధిర తన లైఫ్లో ఫస్ట్ టైం కృతజ్ఞతలు చెప్పటం. ఎందుకంటే ఆమె మనసు తెలుసుకుని చేసిన వారు ఎవరూ లేరు. ఆమె ఇప్పుడున్న భయంలో ఆమెకు ఈ టైంలో ఏం కావాలి? ఆమె మగవాడి పొందు కూడా ఆరాటపడటం లేదు. కానీ అలవాటైన మందు, అది తప్ప ఒప్ప, కానీ ఆమె జీవితంలో ఆమెకు కావాలి. ఇందాక సిగరెట్ తాగకపోయినా కానీ అంత బాధగా అనిపించలేదు. ఎందుకంటే అప్పుడప్పుడు అద్వైత్ పెదవులు తాకాడు. ఆమెకు తాగుదాము అని మనసుకు రాగానే అతని స్పర్శ ఆమెను ఆమెకు అర్థమయ్యి సిగరెట్ మీద ఆలోచన చేయలేకపోతుంది. కానీ ఇక్కడ ఆమె భయానికి భరోసా కావాలి. అది తనను తాను భయపడకూడదు అనుకుంటూనే ధైర్యంగా ఉండగలదు. అందుకే ఈ సిచ్యువేషన్లో ఆమెకు మందు కంపల్సరీ అయింది. అది గ్రహించి అద్వైత్ ఇవ్వటం, అతను ఆమె దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఆమె డ డబ్బు తీసుకుని అతన్ని కావాల్సింది ఇవ్వాలి, ఆమె ఇవ్వవలసింది ఆమె శరీరాన్ని. కానీ అది అతని కోరుకోవటం లేదు. వచ్చిన అతనికి నచ్చినట్టుగా ఉండటం ఆమెకు అలవాటైంది. ఎంత అద్వైత్కు నచ్చినట్టు ఉందామన్నా కానీ రోజు తాగే ప్రాణం కదా, ఆగలేదు. అలా అని అడగలేదు. కానీ ఆమె పడుతున్న ఇబ్బందికి అతను ఇచ్చినందుకు thanks చెప్పింది. అద్వైత్ నవ్వుతూ, నీకు నేను బ్యాడ్ హ్యాబిట్స్ మాన్పించగలను, కానీ నువ్వు సిగరెట్ అవసరం లేదు అన్నంత ఇదిగా ఇప్పుడు ఇది లేకుండా ఉండలేవు. ఇది కూడా లేకుండా చేసే రోజు ఒకటి ఉంది, దానికి నేను సిద్ధంగా లేను. అందుకే నీకు కావాల్సింది నీకు ఇచ్చాను అనగానే రుధిరకైతే ఏమీ అర్థం కాలే, కానీ కాస్త భయమైతే పోయింది. ఇప్పుడు క్లైమేట్ని ఆస్వాదిస్తుంది. ఆమె జీవితంలో ఎన్నడూ లేని ఒక కొత్త జీవితం ఆమెకు కనిపిస్తుంది. కాస్త అద్వైత్తో ఫ్రీగా మాట్లాడగలుగుతుంది. అద్వైత్కి ఇప్పుడు మంచిగా అనిపించింది తాను ఫ్రీగా మాట్లాడటం, ఆ క్లైమేట్ని ఆస్వాదించటం. అద్వైత్, నీ ఫ్యూచర్ ఎలా ఉండాలి అనిపిస్తుంది అని అన్నాడు. రుధిర, నాకు ఫ్యూచర్ మీద ఎప్పుడూ ఏ ఆలోచన లేదండి, నాకు డ్రింక్ డ్రీమ్స్ కూడా ఏమీ లేవు అన్నది. అద్వైత్, అదేంటి నీకు ఈ జీవితం నచ్చిందా అన్నాడు. రుధిర, ఈ జీవితం ఎవరికి నచ్చుతుందండి, కానీ ఇక ఇంతే నా జీవితం అన్నది. అద్వైత్, ప్రేమ పెళ్ళి అనే కోరికలు లేవా అన్నాడు. రుధిర, ప్రేమ పెళ్ళి కోరికలు ఉంటాయి, కానీ అవి తీరవు అని తెలిసినప్పుడు కోరుకోవటం తప్పు అనగానే అద్వైత్, అదేంటి కోరుకోవటంలో తప్పేముంది అంటుంటే రుధిర, కోరుకుంటాము ప్రేమ, కానీ పెళ్ళి నాకు ఇస్తానని వస్తారు, ఆశపడి ఆ జీవితంలోకి వెళ్తాను. ఏదో ఒక టైంలో నన్ను సమాజం వేలెత్తి చూపిస్తుంది, అతను వదిలేసి వెళ్ళిపోతాడు. మొదటిగా ఉన్న ప్రేమ తరువాత ఉండదు. ఒక మనిషిని మనస్ఫూర్తిగా ప్రేమించాక ఇక మళ్ళీ ఈ జీవితంలోకి రాలేము. అలా అని నేను వేరే ఏ పని చేసి బ్రతకలేను. ఆ కొన్నాళ్ళు ఆ ప్రేమ కావాలని కోరుకుంటే అతను వెళ్ళిపోయినాక నాకు నేను బ్రతకగలను అని కున్నప్పుడు కోరుకోవాలి. నేను పెద్దగా చదువుకోలేదు, వేరే ఏ పని రాదు, నాకు నేను బ్రతకలేను అని తెలిసినప్పుడు ఆ కొన్ని రోజుల ప్రేమను కోరుకుంటే తర్వాత నేను బ్రతకలేను కదండి అన్నది. అద్వైత్, ఒకవేళ అంతలా వదిలేసిపోయినప్పుడు జీవితం ఇప్పుడున్న జీవితం మొదలు పెట్టవచ్చు కదా అనగానే రుధిర, ఒక మనిషిని మనస్ఫూర్తిగా ప్రేమించి ఇష్టపడి తాళి కట్టించుకున్నాక ఆడపిల్లకి అతనే జీవితం కావాలి. కావాలి కాదు అవుతుంది. ఎందుకంటే అవతల మనిషిని ఎంతలానో నమ్మితేనే ప్రేమించగలదు. అతనితో జీవితం ఉందంటేనే తాళి కట్టించుకోగలరు. అన్ని రకాలుగా తల వంచుకున్నాక అతను మోసం చేసిపోతే ఒక్కసారి ఇష్టపడ్డ ప్రేమ అది తలుచుకుని బ్రతుకుతుంది కానీ మరలా ఈ రొంపిలోకి రాలేదు. నా జీవితం ఎటు తిరిగి ఈ రొంపిలోకి వచ్చేదానికి ప్రేమ పెళ్ళి అవసరమంటారా, ఆశపడమంటారా అన్నది. అద్వైతికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కొన్ని రోజుల ప్రేమ అయినా కొన్ని రోజుల పెళ్లి బంధమైనా ఆమెకి ఇష్టమే. ఆ బంధం కోసం జీవితకాలం ఉంటుంది. కానీ తాను ఏ పని చేసుకుని బ్రతకలేదు, మరలా ఈ పనిలోకి రాలేదు అని తనను తాను ఎంత కట్టుదిట్టం చేసుకుంది అనుకున్నాడు. రాత్రి అదే మందు తాగి సైలెంట్గా పడుకుంది. ఈరోజు తన మనసులోది చెప్పింది అని అతను ఆమె మనసును దగ్గరవుతున్నాడు అనే ఆలోచన అతనికి రాగానే ఒక్కసారి ప్రేమించి ఒక్కసారి తాళి కట్టించుకుంటే అతను మోసం చేసి వెళ్ళిపోయినా కానీ అతని కోసం బ్రతుకుతా అనే ఆ కాన్సెప్ట్ అద్వైతిని రుధిరకు ఇంకా దగ్గర చేసి ఇంకొక స్ప్రైట్ బాటిల్ ఇచ్చాడు. ఎందుకంటే తను ఇంకాస్త అల్లరిగా ఉంటే తాను ఫ్రీగా హ్యాపీగా తన మనసుకు నచ్చినట్టు తను ఎలా ఉండాలో తనకు నేర్పాలి అని. అలా అద్వైత్ అది ఇస్తుంటే వద్దండి చాలు, ఇక ఫుడ్ తిందాము అన్నది. అద్వైత్, ఈ ప్లేస్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఇంకాస్త టైం ఇక్కడే స్పెండ్ చేద్దాము, నువ్వు ఫస్ట్ తాగింది అయిపోతుందిలే అంటూ నవ్వుతూ ఇస్తుంటే రుధిర సిగ్గుపడుతూ ఆ బాటిల్ తీసుకుంది. ఇంకా పడుకోవటానికి టైం ఉంది కదా అన్నట్టు. రుధిర ఆ బాటిల్ కూడా తాగేశాక చాలా ఫ్రీగా అయిపోయింది. ఆ బండ మీది నుంచి కిందకి దిగి ప్రశాంతమైన వెన్నెలను, ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ గిరాగిరా తిరుగుతుంది. రుధిర, ఈరోజు నాకెందుకో చాలా సంతోషంగా ఉందండి, నాలాంటి వారి జీవితంలో కూడా ఇలాంటి మూమెంట్ ఉంటుంది అని ఏ రోజు అనుకోలేదు అని పరిగెత్తుకుంటూ వచ్చి అద్వైత్ చేతులు పట్టుకొని అతని చేతుల మీద ముద్దు పెట్టి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా సరిపోవు అని ఆమె ఇచ్చిన ముద్దు అతనికి ఏదో ఫీల్గా ఉంది. కానీ ఆమె ఏ ఫీలింగ్ లేకుండా కేవలం కృతజ్ఞతాభావంతో ఒక వేశ్య అయ్యుండి కూడా ఒక మగవాడిని అలా ట్రీట్ చేయగలుగుతారా అనిపించింది. చాలా అద్భుతాన్ని చూసినట్టు రుధిరను చూస్తున్నాడు. రుధిర చాలా మత్తుగా గమ్మత్తుగా ఆ వాతావరణం ఇచ్చిన ఆహ్లాదానికి మనసు ప్రశాంతంగా ఎంతో ధైర్యంగా కాసేపు జింక పిల్లల గెంతులు వేసింది.
రుధిర ఆనందాన్ని అలా చూస్తుంటే అద్వైత్ పెదవులు మూతపడలేదు. ఉదయం నుంచి ఒకలా అదొక రకమైన భయంతో, ఇప్పుడు ఆమెలో భరోసా, ధైర్యం. అతను అనుకున్నట్టు ఆమె మారుతుంది, అంతకంటే అద్భుతంగా అనిపిస్తుంది. అతని ఊహలకు మించి ఆమె మనసు ఉన్నది కనిపించ ఉన్నది అని అనిపించగానే అద్వైత్, నేను తనని ప్రేమించటంలో తప్పులేదు. ఆమె కళ్ళల్లో భావం, ఆమె మనసు ఎలాంటిదో నాకు చెప్పింది. కానీ నా అంచనాలకు నా అంచనాలు చాలా తక్కువ అనిపించింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.